Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
అనుకున్నదే అయ్యింది. idtv ముందే చెప్పినట్లు naga chaithanya sobhita dhulipala పెళ్లి ఓటీటీలో స్ట్రీమ్ కానుంది. నెట్ఫ్లిక్స్ వేదికగా ఈ వివాహం అభిమానులకు అందనుంది. ఈ వేడుక హక్కుల కోసం నెట్ఫ్లిక్స్ భారీ మొత్తం చెల్లించినట్టు తెలుస్తుంది. ఇది సినిమా ఇండస్ట్రీ వర్గాలతో పాటు అభిమానులను కూడా షాక్తో షేక్ చేస్తుంది. మరి కింగ్ కొడుకు పెళ్ళంటే ఆ మాత్రం ఉండాల్సిందే అని ఫ్యాన్స్తో అనిపిస్తుంది. naga chaithanya పెళ్లి కొడుకుగా ముస్తాబవుతున్నాడు. పెళ్లి కూతురుగా sobhita dhulipala మేకప్ వేసుకుంటుంది. అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా పరిమితమైన అతిథుల సమక్షంలో ధూమ్ ధామ్గా వేడుక చేసేందుకు చైతన్య తండ్రి కింగ్ నాగార్జున ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ సంబరానికి సంబంధించిన మరో వార్త ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది. నెట్ఫ్లిక్స్ వేదికగా చైతన్ శోభిత పెళ్లి స్ట్రీమ్ కానుంది. ఈ విషయం తెలిసి అక్కినేని ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఈ సిరీస్లో naga chaithanya పర్సనల్ లైఫ్కు సంబంధించిన కొన్ని కీలక విశేషాలు కూడా చూపిస్తారని సమాచారం అందుతుంది. అలాగే పెళ్లి వేడుకకు ఎక్కువ సమయం కేటాయించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మరి ఇటీవలే nayanathara జీవితం, ఆమె పెళ్లిపై నెట్ఫ్లిక్స్లో సిరీస్ స్ట్రీమ్ అయింది. ఆ కంటెంట్ హక్కుల కోసం ఏకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలను నెట్ఫ్లిక్స్ చెల్లించినట్లుగా టాక్ వినిపించింది. దీనికే అందరూ నోరెళ్లబెట్టారు కూడా. ఇప్పుడు naga chaithanya శోభిత పెళ్లి విషయంలో అంతకు మించి అంటుంది నెట్ఫ్లిక్స్. మరి ఇరవై ఐదు కోట్లు కాదు, అంతకు రెట్టింపు మొత్తాన్ని అంటే ఏకంగా యాభై కోట్ల రూపాయలను చెల్లించి మరి ఈ వెడ్డింగ్ వేడుక స్ట్రీమింగ్ హక్కులను ఓటీటీ సంస్థ కొనుగోలు చేసిందట. ఈ విషయం తెలిసిన ఇండస్ట్రీ వర్గాలు కూడా ఏమని రియాక్ట్ కావాలో అర్థం కాక సైలెంట్ అయిపోతున్నారు. మరి చైతన్య శోభిత పెళ్లిపై ఈ క్రేజ్ ఏంటి, అంత మొత్తానికి రైట్స్ అమ్ముడుపోవడం ఏంటి అన్న ఆశ్చర్యకర ప్రశ్నలే ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు కింగ్ నాగ్ ఫ్యాన్స్ మాత్రం మా ఓడి పెళ్లికి ఆ మాత్రం ఉండాల్సిందే అంటూ కాలర్ ఎగరేస్తున్నారు. డిసెంబర్లో జరిగే చైతన్య పెళ్లి కోసం ఆ పెళ్లి వేడుకను నెట్ఫ్లిక్స్ లో చూసి సక్సెస్ చేయడం కోసం రెండు కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అఖిల్ పెళ్లిని కూడా ఇలాగే ఓటీటీలో అందిస్తే అభిమానులుగా చూసి సంతోషిస్తామని కూడా చెబుతున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.